Good morning leaders. మనం ఏజ్ వెరిఫికేషన్ అండ్ ఏజ్ ఎంత ఉండాలి అనే నిర్ధారణ కోసం కంపెనీకి మెయిల్ పెట్టడం జరిగింది. దాని మీద కంపెనీ నుండి వచ్చిన సమాచారం ఏంటనేది మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను. కంపెనీ నుండి వచ్చిన మెసేజ్ ఏంటంటే, టెర్రాకాస్ ప్రారంభమైన నాటి నుండి మా నిబంధనల ప్రకారం యూరోపియన్ యూనియన్ వెలుపల నివసించేవారు మా సేవలు మరియు గేమ్స్ ఉపయోగించాలంటే కనీసం పద్నాలుగు సంవత్సరాల వయస్సు ఉండాలి. మీరు యూరోపియన్ యూనియన్లో నివసిస్తే ఈ క్రింది వయస్సు ప్రమాణాలను పాటించాలి. మీరు Belgium, Denmark, Estonia, Finland, Iceland, Latvia, Norway, Poland, Sweden, Austria, Bulgaria, Cyprus, Italy, Lithuania, Spain లేదా యునైటెడ్ కింగ్డమ్లో ఉంటే కనీసం పద్నాలుగు సంవత్సరాల వయస్సు ఉండాలి. చెక్ రిపబ్లిక్ లేదా ఫ్రాన్స్లో ఉంటే కనీసం పదిహేను సంవత్సరాల వయస్సు అవసరం. క్రొషే Croatia, Germany, Greece, Hungary, Ireland, Liechtenstein, Luxembourg, Malta, Netherland, Portugal, Romania, Slovakia లేదా స్లోవేనియాలో ఉంటే కనీసం పదహారు సంవత్సరాల వయస్సు అవసరం. ముఖ్యంగా మనకు కావాల్సిందే మన దేశానికి సంబంధించి చూస్తే అఫిలియేట్ ప్రోగ్రాంలో భాగంగా ఉండాలంటే మీరు కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి. సో మనం ఎఫిలియేట్ ప్రోగ్రాంలో ఉన్నాం కనుక పద్దెనిమిది సంవత్సరాలు వయస్సు ఉన్న వాళ్ళే ఏజ్ వెరిఫికేషన్ కోసం చేయాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు చేయని అవసరం లేదని ఈ మెయిల్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అర్థమవుతుంది. మన విత్డ్రాల్ సిస్టమ్ యూజర్ టెస్టింగ్ దశలో ఉన్న వినియోగదారులు అలాగే ఆ తర్వాత ఆహ్వానించబడేవారు తప్పకుండా తమ పేమెంట్లను అందుకుంటారు. ప్రస్తుతం ఏజ్ వెరిఫికేషన్ టెస్టింగ్ అనే దశ చివరి దశకు వచ్చింది. సో ఈ దశ పూర్తయిన వెంటనే ఎవరైతే వినియోగదారులుగా ఉన్న మనందరం కూడా పేమెంట్లు తీసుకోవడానికి కూడా రెడీ అన్నట్టుగా కంపెనీ తెలియజేస్తుంది. ఈ దశ పూర్తయిన వెంటనే ఈ సిస్టమ్ను అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి మేము మరింత దగ్గరలో ఉంటాము. మా ప్రగతిలో మీరు భాగస్వాములై ఉండేందుకు మేము ఎప్పటికీ అప్డేటులు ఇస్తూ ఉంటాము. మీరు మీ సంపాదనను ఆత్మవిశ్వాసంతో విత్డ్రా చేసుకునేందుకు అవసరమైన టూల్స్ మీ దగ్గర ఉండేలా చూస్తాము అన్నది మన కంపెనీ ఇచ్చిన సమాచారం. Okay leaders, thank you. Next update కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Murthy. Thank you, thank you one and all.